నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మనతో గణపతి దత్త ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే మహాదేవ శ్రీమాత్ర నమ సార్ చిన్న పిల్లలకు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ సడన్గా అప్పటివరకు బాగుంటారు ఉన్నట్టుండి వాళ్ళకి అన్నం తినాలనిపించదు లేకపోతే నిద్ర సరిగ్గా పట్టదు లేదా నిద్రలో చెడు కళలు వస్తూ ఉంటాయి లేదా అప్పుడు ఏదో లోన్లీనెస్ ఒంటరితనం సడన్గా ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడం ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియకపోవడం చిన్నపిల్లలైతే గొక్క పెట్టి ఏడుస్తూనే ఉంటారు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఎటువంటి ప్రాబ్లం లేదు అంటారు ఎందుకు ఏడుస్తారో తెలియదు రాత్రులు పడి నిద్ర నిద్రలేగుస్తూ ఉంటారు ఇటువంటి ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తూ ఉంటారు అయితే కొంతమంది చెప్తారు దీనికి కారణం నరదృష్టి అని చెప్పి ఎవరైనా ఇంటికి వచ్చి వెళ్ళినా లేకపోతే మనం అందంగా రెడీ అయ్యి బయటికి వెళ్ళినా ఇలా జరిగినప్పుడు నరదృష్టి ఉందేమో అంటారు సో నిజంగా అలా నరదృష్టి ఉంది అని తెలుసుకోవడానికి ఎలా తెలుస్తుంది అసలు ఇది నరదృష్టే అనేది ఎలా తెలుస్తుంది తెలుసుకున్నప్పుడు దాన్ని పాటించాల్సిన పరిహారాలు ఉంటాయండి తప్పకుండా అమ్మ ఇక్కడ నరదృష్టి అనేటువంటి మాట కానీ లేదా నలుగురి ఏడుపు అనేటువంటి మాట కానీ లేదా ఏదో నెగిటివ్ అనేటువంటిది కానీ ఖచ్చితంగా కూడా ఇది ఇలాంటి మాటలు మాట్లాడకూడదు నేను నమ్మను ఇలాంటి మాటలు ఎందుకు అంటే అయితే ఇక్కడ జాతక రీత్యా వారి జాతకంలో నడిచేటువంటి దశ అంతర్ దశలను బట్టి కొన్ని నిర్ధారణ అయితే గోచారంలో నడిచేటువంటి గ్రహస్థితి మరొక మూడు ఒక అద్భుతంగా ఒక రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఒక వెలుగు వెలుగునటువంటి వ్యక్తి ఏదంగా తనపై ఒక మైనస్ వాతావరణాన్ని తీసుకొని రావడం కానీ లేదా తనకు నరదృష్టి సోకింది అనేటువంటి మాటలు వినడం కానీ లేదా జాబ్ లాస్ అవ్వడం కానీ లేదా వ్యాపారం నడవకపోవడం కానీ లేదా ఒక యాక్సిడెంట్ అవ్వడం కానీ మానసికంగా కావచ్చును శారీరకంగా కావచ్చును యాక్సిడెంట్ అనేది గుర్తుంచుకోండి ఇక్కడ లేదా నలుగురి నుండి మనకు కొంత అపనిందనలు కానీ లేదా ఒక ఏదో ఒక మచ్చ లాంటిది ఏర్పడేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ మీరు అన్నటువంటిది పిల్లలు ఎస్పెషల్లీ పిల్లలకు వారికి ఏం తెలియదు వారు కొందరికి కొన్ని జాతకరీత్యా కొన్ని కొన్ని గ్రహాలు చంద్రుడు కావచ్చును లేదా ఈ యొక్క గురువు కావచ్చును కొన్ని కొన్ని స్థానాలల్లో ఉన్నప్పుడు ఆ యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే నిద్ర పట్టకపోవడం కానీ ఎక్కువగా కూడా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ అరుగుదల తక్కువ ఉండడం కానీ నిద్రలో వారు కలవరించడం కానీ నిద్రలో ఒక్కసారిగా లేచి కూర్చొని ఏడవడం కానీ అదేవిధంగా నిద్రలో చుట్టూ ఏదో తిరగడం ఇప్పుడు వారు పక్కన ఎవరైనా పడుకుంటే మనకు అర్థం కాదు వారు కాళ్ళతో తనడమా లేదా ఏదో రకంగా చేస్తూ ఉంటారు తెలియదు సో కొందరు మనకు ఇక్కడ ఈ నిద్రలో కూడా వారు చిన్నపిల్లల టాయిలెట్ కూడా పోసేసుకుంటారు భయంతో ఇవన్నీ చాలా అంటే చాలా ఉంటుంది అయితే ఇక్కడ ముఖ్యంగా ఎవ్వరికైనా చిన్నవారికైనా పెద్దవారికైనా ముసలివారికైనా కూడా వయసులో ఉండేటువంటి వారికి ఒక దశ అంతర్దశ అనేటువంటిది వస్తుంది అది ముఖ్యంగా శని శనేరుడు అంటేనే మనకు ఈ శనేరుని యొక్క దశ అంతర్దశలు నడుస్తూ ఉన్నప్పుడే ఈ వడ్సు పడతాయి అబ్బా నరదృష్టి దాకింద్రా వీడికి ఇప్పటిదాకా ఒక వెలుగు వెలిగిపోయింది ఒక్కసారి డౌన్ అయిపోయింది వీడు అంటారు అందుకే చెప్పిన మొత్తము కారు కొనకని చెప్పినా ఇల్లు కొనకని చెప్పినా అంటారు ఇల్లు కొనగానే ఆ ఇంటి ఈఎంఐ కూడా ఆరు నెలల్లో ఐదు నెలల్లో కట్టని పరిస్థితి మనది మన మీద ఏడ్చేవాళ్ళు అరవై మంది కరెక్ట్ అయితే పర్ఫెక్ట్గా మనము మన యోగం గృహయోగం ఉన్నదా లేదా ఎందుకంటే ఒకనొక సందర్భంలో మనకు మనీ వచ్చే దశ మనీ రావాలి అని రాసుంటే వస్తూనే ఉంటుంది అది నిల్వ చేసుకుంటూ ఉండాలి మనం నిల్వ చేసే క్రమంలో ఖర్చు చేస్తే ఇబ్బంది అవుతుంది సో మీకు ఒక ఈ దశలో మీకు డబ్బులు రాబడి కనబడుతున్నవి ఎక్సలెంట్గా డబ్బులు వస్తాయి అనుకుంటే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి అప్పుడు నువ్వు స్టాప్ చేయాలి ఆ ఏదో ఐదు లక్షలు పది లక్షలు పదిహేను లక్షలు ఇరవై లక్షలు చూసుకొని మాత్రం మనము ఇంటిపై కానీ లేదా ల్యాండ్పై కానీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏమో మరల రేపటి కాలంలో డబ్బులు వచ్చే దశ ఉందో రాలేదో చెప్పలేము కదా